హాయ్ అండి, మనం ప్రీవియస్ క్లాస్లో జలియన్ వాలా బాగ్లో ఒకటవ పద్యము, రెండో పద్యాన్ని చెప్పుకున్నాము. ఇప్పుడు మూడు నాలుగు పద్యాల గురించి చెప్పుకుందాము. సేమ్ లిరికే. తల్లి తల్లి నా చిట్టి తల్లి నా ప్రాణాలే పోయాయమ్మా, నీవే లేక నేనుండలేను అనే పాట ఉంది కదా, సేమ్ అదే లిరిక్తోనే పాడతాను. రౌలటు శాసనంబు సమరంబున గెలిచిన దాని, రౌలటు శాసనంబు సమరంబున గెలిచిన దాని కంకుగా, గాలము మీనా జాలమునకై ఉనరించిన రీతి హూణ భూపాలు రొసంగినారు, పరిపంతి నృపాలురు నవ్వునట్టు. అయ్యో లవణమైన ప్రేమ అగును ఈ కృతజ్ఞత వేరయున్నదే. రౌలటు శాసనంబు సమరంబున గెలిచిన దాని కంకుగా, గాలము మీనా జాలమునకై ఉనరించిన రీతి హూణ భూపాలు ఒసంగినారు, పరిపంతి నృపాలురు నవ్వునట్టు. అయ్యో లవమైన ప్రేమాగును ఈ కృతజ్ఞత వేరయున్నదే. యూరపు దేశము అట్టిటులవుగాగ శౌర్య పరాక్రమంబులన్ భారత వీరకోటి రణ పాండితి వైరుల చీల్చి రక్తసి రక్త సిక్తారుణమూర్తులై నిజ జయ ధ్వజముల్ నెలకొల్పినప్పుడు ఈ దారుణమిచ్చే దద్రుదిరధారలు బోరున బొర్లి పారగన్. యూరపు దేశము అట్టిటులవుగాగ శౌర్య పరాక్రమంబులన్ భారత వీర కోటిరణ పాండితి వైరులను చీల్చి రక్త సిక్తారుణమూర్తులై నిజ జయ ధ్వజముల్ నెలకొల్పినప్పుడు ఈ దారుణమిచ్చే దద్రుదిరదారలు బోరున బొర్లి పారగన్. ఈ విధంగా పాడుకోవచ్చు. రౌలటు శాసనంబు సమరంబున గెలిచిన దాని కంకుగా గాలము మీన జాలమునకై ఉనరించిన రీతి హూణ భూపాలులు వసంగినారు పరిపంతి నృపాలురు నవ్వునట్టు అయ్యో లవమైన ప్రేమ అగునోయి కృతజ్ఞత వేరయున్నదే. ఏమీ లేదు దీని అర్థము. భారతీయులు బ్రిటిష్ వారిపైన తిరుగుబాట్లు చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు మనల్ని చిత్రహింసలు పెడుతుంటే ఊరికే ఉండలేదు, తిరుగుబాట్లు చేస్తూ ఉన్నారు. మరి అలాంటి సమయంలో ఈ బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే మన యొక్క తిరుగుబాట్లను అణిచివేయడానికి బ్రిటిష్ వాళ్ళు రౌలట్ చట్టాన్ని ప్రవేశపెట్టడము జరిగింది. చేపల సమూహాన్ని పట్టుకోవడానికి మనం ఏం ఉపయోగిస్తాము? గాలాన్ని ఉపయోగిస్తాం. అంటే ఎందుకు? గాలంలో అయితే చేపలని పడతాయి అని. అలాగనే మన భారతీయులని కూడా అణిచివేయడానికి బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ ఏమి గాలంగా ఉపయోగించారు? రౌలత్ చట్టాన్ని ఉపయోగించడము జరిగింది. ఇక్కడ ఆ యొక్క రౌలత్ చట్టాన్ని డయ్యరు జలియన్ వాలా బాగ్లో ప్రయోగించడము జరిగింది. దుర్మార్గంగా ఎంతోమంది అమాయకులను ప్రాణాలు తీయడము జరిగింది. అమాయకమైనటువంటి ప్రజల యొక్క ప్రాణాలను జనరల్ డయ్యరు రౌలత్ చట్టాన్ని ఉపయోగించి జలియన్ వాలా బాగ్లో భారతీయుల యొక్క ప్రాణాలను పొట్టన పెట్టుకున్నాడు. దీన్ని చూసి సామంత రాజులు నవ్వుతున్నారు. అయ్యో, ఆంగ్లేయులకు భారతీయులను భారతీయుల మీద కొద్దిగా కూడా ప్రేమ లేదు, ఇంతకన్నా కృతజ్ఞత ఇంకేముంటుంది అని చెప్తున్నారన్నమాట. యూరప్ దేశము అట్టిటుల ఊగగా శౌర్య పరాక్రమంబులన్ భారత వీర కోటి రణపాండితి వైరుల చీల్చి రక్తసిక్తారులై మూర్తులై నిజ జయధ్వజముల్ నెలకొల్పినప్పుడి ఈ దారుణమిచ్చే దద్రుదిర ధారలు బోర్న బొర్లి పారగన్. అంటే ఏమని అర్థం అంటే మామూలుగా యూరపు దేశము అట్టిటుల ఊగగా అంటే భారత వీరుల యొక్క శౌర్య పరాక్రమాలకు యూరప్ దేశం అనేది అటు ఇటు ఊగిపోతూ ఉంది.
అర్థమవుతుందా? మన భారతీయుల యొక్క పరాక్రమానికి ఈ యొక్క యూరప్ దేశం అనేది అటు ఇటు ఊగిపోతూ ఉందన్నమాట. యుద్ధంలో భారతీయులు ఏం చేస్తున్నారు? తమ యొక్క యుద్ధ నైపుణ్యంతో శత్రువులని చీల్చి చెండాడుతూ వీరోచితంగా పోరాడుతూ ఉన్నారు. అక్కడి వారి యొక్క రక్తసిక్తులై ఎర్రని ఎర్రని అరుణం అన్నారు కదా, అరుణ అంటే ఏమి? ఎరుపు అన్నమాట. ఎర్రని రూపెత్తి పోరాడుతుండగా రక్తధారలు ఉవ్వెత్తున పొంగి పొర్లి ప్రవహిస్తున్నాయి. అంటే బ్రిటిష్ వాళ్ళు కూడా ఏం ఎదురిస్తున్నప్పటికీ మనల్ని చంపుతున్నా మన భారతీయులు మాత్రము వాళ్ళని చీల్చి చెండాడుతున్నారనమాట. ప్రీవియస్ క్లాస్లో మనము ఇంకా ఐదు ఆరు పద్యాల గురించి చెప్పుకుందాము.